ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మాటలు చాలా విచిత్రంగా ఉంటున్నాయి ఈ మధ్య. ఆయన మన కోనసీమలో పర్యటించినప్పుడు కొబ్బరి చెట్లు, వాటికి సంబంధించిన నష్టము, గిట్టుబాటు, రైతులను ఆదుకోవటం ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు వాటి మీద వేగంగా చర్యలు తీసుకుంటాం, సహకరిస్తామని కాకుండా నేనే ముఖ్యమంత్రిని కాదు, వరాలు ఇవ్వలేను ఇలాంటివి అన్నారు. అదొక భాగం. కానీ అంతకంటే ముఖ్యమైనది నలభై ఏళ్లలో ఎప్పుడూ లేనిది కొబ్బరికి ఇంత నష్టం జరిగింది. ఇది దిష్ దృష్టి దృష్టి దిష్టి అంటారు కదా, దృష్టి త దృష్టి తగలడం వల్ల ఇలా అయింది అని చెప్పి ఆయన అంటున్నారు. నరదృష్టి నరదృష్టి నరుడి దిష్టి, లేకపోతే మామూలు భాషలో ఇది చాలా నష్టం కలిగిస్తుంది. ఎవరి మీద ఎవరిది పడిందో పచ్చటి కోనసీమ ఇలా అయిపోయింది అని ఆయన అన్నారు. నిజంగా ఒక రాజ్యాంగరీత్యా ఒక రాష్ట్రాన్ని కీలక స్థానంలో ఉండి పాలిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఈ అశాస్త్రీయమైన మూఢనమ్మకమైనటువంటి ఈ దృష్టి సిద్ధాంతాన్ని తీసుకొని రావడం ఏంటో అర్థం కాదు. అది కూడా రెండు రాష్ట్రాలు ఇవన్నీ ఉన్నప్పుడు, అంతకుముందు ఎవరు చూసినా కోనసీమ పచ్చపచ్చగా ఉంది ఇలాంటివన్నీ అంటుండేవాళ్ళు, ఎవరిది పడిందో అని. దాన్ని ఖండించాల్సింది పోయి అసలు ఎవరో వచ్చి కోనసీమ మీద దృష్టి పెట్టారని అనడం అనేది నిజంగా ఎంత అభ్యంతరకరం. దీనికి వెంటనే ఇంకా ప్రాంతీయ కోణాలు ఇట్లాంటివి పెట్టడానికి రెడీగా ఉంటారు కదా నాయకులు, పాలక పార్టీల వాళ్ళు. బీఆర్ఎస్ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వెంటనే దీనికి ప్రతిస్పందనగా మీ దృష్టి హైదరాబాద్కు తగులుతుంది, హైదరాబాద్కి ఎవరెవరు వస్తున్నారు, ఎవరు ఎక్కువ ఎక్కువ వస్తున్నారో అందరికీ కూడా తెలుసు, కోన అంత దూరం ఎవరు వచ్చారు ఇక్కడి నుంచి, కాబట్టి తెలంగాణ వాళ్ళకి సంబంధించి దీంతో ఏం లేదు, మీరు ఇలాంటివి అని ఆయన అంటున్నారు. అంటే ఈయన కూడా ఖండించటం లేదు, ఈయన కూడా ఈ దృష్టి సిద్ధాంతం తీసుకొస్తున్నారు. కాకపోతే వా హైదరాబాద్కి వాళ్ళ దిష్టి పడుతుందంట, ఇక్కడ వీళ్ళది పడుతుందంట, దిష్టి బొమ్మ పెట్టుకోండి ఇట్లాంటి ఎగతాళి మాటలు కూడా ఈయన మాట్లాడుతున్నారు. నిజంగా అసలు దీనికి అవకాశం ఇచ్చింది ఎవరు? పవన్ కళ్యాణ్. ఆయన అంత అశాస్త్రీయమైనవి ఎలా మాట్లాడుతూ ఉన్నారు? పైగా నరుడి దృష్టి, మనుషులు మానవత్వంతో చూడాలి కానీ మనుషులు ఏదో వాళ్ళేదో ఇతరులకు దిష్టి కొడుతుంది అన్న మాటలు ఇవి ఆయన నోట్లో నుంచి వస్తాయని ఊహించడం. అసలు రైతాంగ సమస్యలకు పరిష్కారం చూపించమంటే ఆర్థికమైన నిధులు విడుదల చేయండి, విధానపరమైన నిర్ణయాలు తీసుకోండి, కేంద్రం నుంచి తెప్పించండి, చంద్రబాబు గారికి చెప్పండి, పోనీ మీరు ముఖ్యమంత్రి కాదు ఉప ముఖ్యమంత్రి కాబట్టి చెప్పండి. అంతేగాని ఇంకెవరో వచ్చి దిష్టి తగులుతుంది, అది కూడా కోనసీమకు తగిలింది, తగిలితే అన్ని చోట్ల అందరికీ తగలాలి కదా. అది ఈ మాటలు ఇంతవరకు ఎవ్వరు చెప్పినటువంటి కాదు. గతంలో కూడా ఇలాంటి అశాస్త్రీయమైనవి ఇవి నెమ్మదిగా పెరిగిపోతున్నాయి. వీటిని ఎందుకు పెంచుతున్నారు? అసలు అంశాల నుంచి పక్కదోవ పట్టించడానికా? ఆ వెంటనే యువతల వాళ్ళు తగులుకొని దాన్ని ఎందుకు కొనసాగిస్తున్నారు? హైదరాబాద్ అందరూ ప చల్లగా చూడబట్టే కదా అది పచ్చగా ఉంది. హైదరాబాద్ అభివృద్ధి చెందింది ఇదంతా అన్నప్పుడు అందరూ తలా ఒక చెయ్యి శ్రమ పడితే, ప్రోత్సహిస్తే వాళ్ళ వాళ్ళ విధులు నిర్వహిస్తే వ్యాపారాలు, ఉద్యోగాలు, శ్రమజీవులు అందరు కలిస్తే ఇది అయింది. అటువంటిది ఇంకెవరో ఒకవేళ నిన్నటి వరకు మొన్న నిన్నటి వరకు అది ఉమ్మడి రాజధాని, ఆ తర్వాత కూడా పదేళ్ళు అయినా జా మినీ ఇండియా అనేటటువంటి హైదరాబాదును కేవలం ఏదో ఒకటే దానికి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఏదో చూసుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. జగదీష్ రెడ్డి ఏమో అలా అంటున్నారు. కోనసీమ వర్సెస్ హైదరాబాద్, దిష్టి వర్సెస్ ప్రభుత్వాలు, ఇది ఎక్కడ సమస్య అంటే మన రాజకీయ నాయకులు మాట్లాడే తీరు ఎంత మా ప్రమాణాలు ఎలా తగ్గిపోతున్నాయో, ఎంత బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారో తెలుస్తుంది. కానీ ఇక్కడ చాలా పుస్తకాలు చదివాను, చాలా అవగాహన ఉంది అని చెప్పేటటువంటి పవన్ కళ్యాణ్ లాంటి ఆయన కూడా ఇలా మాట్లాడుతున్నారు. ఇక జగదీష్ రెడ్డి ఆయన నేపథ్యం కూడా తెలుసు, ఆయన ఉద్యమాలు ఇవన్నీ ఉన్న మనిషి. మరి ఎందుకు వీళ్ళంటే వ్యూ ఉద్దేశపూర్వకంగా వ్యూహాత్మకంగానే వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలను నమ్మించడానికి లేకపోతే ఒకరి మీద ఒకరిని పురికోల్పడానికి ఇదొక మార్గంగా చూస్తున్నారు అని అనిపిస్తుంది. ఎందు ఎవరు ఎందుకు చేసినా సరే ఇలా మాట్లాడడం మటుకు ఏమాత్రం సమంజసం కాదు, శాస్త్రీయం కాదు, రాజ్యాంగబద్ధం కూడా కాదు. రాజ్యాంగం సైంటిఫిక్ టెంపర్, వైజ్ఞానిక దృష్టి కావాలని చెప్తుంది తప్ప దిష్టి తగిలింది, శాపం తగిలింది, ఇంకేదో అంటుంటారు కదా, ఇట్లాంటివి ఇప్పటికే ప్రజలు మూఢనమ్మకాలకు లేకపోతే చేతబడులు లాంటివి అని చేశారని దుర్మార్గులు చేసే పనులకు వాటి కోసం అమాయకులు ప్రాణాలు తీయటాలు ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇట్లాంటివి మాట్లాడడం చాలా చాలా హాస్యాస్పదం, అర్ధరహితం. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ కోనసీమ పర్యటనలోనే అనేక అంశాల మీద మాట్లాడినప్పుడు ఆయన హోంమంత్రి తీసుకుంటారు, ఇట్లాంటివి కూడా ఊహాగానాలు అనుకూలమైన మీడియాలోనే వచ్చాయి. నిజంగానే అమరావతిలో నిర్మలా సీతారామన్ కేంద్ర మంత్రి పాల్గొన్న సభలో ఆయన కూడా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి తనకంటే బాగా జూనియరు, అలా కాకుండా మిత్రుడు పవన్ కళ్యాణ్ చాలా సహకరిస్తున్నారు, ఈ ప్రభుత్వం నడుస్తుంది, ఈ పద్ధతిలో చెప్తున్నారంటే ఒకసారి ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్న కూటమి ఏర్పడ్డాక అది రోజు మామూలు దైనందిన కార్యక్రమంగా ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి ప్రత్యేకంగా చెప్పడం, ప్రత్యేకంగా ప్రస్తావించి ఆ విధంగా ఆయన సంతృప్తి పరచాలని చూడటం, ఈ మధ్య వచ్చినటువంటి వార్తల నేపథ్యంలో కొన్ని అలకలు ఇవన్నీ జరుగుతున్నాయని వస్తున్న నేపథ్యంలో ఇది ఆకట్టుకుంటుంది. సరే, శరమామూలుగా పవన్ కళ్యాణ్ కూడా కేంద్రం చాలా బాగా సాయం చేసింది అవి ఇవి అన్నీ కూడా చెప్తున్నారు. కేంద్రం బాగా సాయం చేసి చంద్రబాబు గొప్ప విజన్ ఉండి సిఆర్డిఏ చాలా చురుగ్గా ఉంటే రైతులకు ఎందుకు ఈ సమస్యలు కొనసాగుతున్నాయి, రాజధాని నిర్మాణం ఎందుకు అంతకంతకు ఒక అస్పష్టమైన ఆలస్యానికి కారణమవుతుంది, వీటికి సమాధానం లేదు.